పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ CID మాజీ చీఫ్ సంజయ్ మీద పోలీసులు విచారణలో భాగంగా ప్రశ్నల వర్షం కురిపించినట్లుగా, దానికి సంజయ్ నీళ్లు నమిలినట్లుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇంతకీ పోలీసులు సంజయ్ మీద ఎటువంటి ప్రశ్నలు కురిపించారు, దానికి సంజయ్ ఎటువంటి సమాధానాలు చెప్పారనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. పోలీస్ కస్టడీలో ఉన్నటువంటి సంజయ్ మీద పోలీసులు ప్రశ్నల వర్షం కురిపించారని, దానికి సంజయ్ సమాధానాలు చెప్పలేక నీళ్లు నమిలారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ పోలీసులు సంజయ్ మీద ఎటువంటి ప్రశ్నలు సంధించారు, దానికి సంజయ్ ఎటువంటి సమాధానాలు ఇచ్చారు అంటే ఏం చెప్తారు సార్?
సంజయ్కి లాయర్ ఎవరు?
పొన్నవోలా
పొన్నవోల. ఇప్పుడు ఎక్కడున్నాడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి?
సార్.
ఇప్పుడు సంజయ్ పొన్నవోలు జంట కవులు, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళిద్దరే. అప్పట్లో ఏంటి, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఈయనేమో CID చీఫ్గా, ఆయనేమో ఏఏజీగా, ప్రెస్ మీట్లే ప్రెస్ మీట్లు. ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసు గురించి, లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు అప్పట్లో మాజీ ఆయన అరెస్టు గురించి, వీళ్ళు ఎక్కడ అమరావతిలో ప్రెస్ మీట్ పెడితే ఓకే, హైదరాబాద్లో ప్రెస్ మీట్, లేకపోతే ఢిల్లీలో ప్రెస్ మీట్.
ఢిల్లీలో ప్రెస్ మీట్.
అసలు గంగ నాసిక్లో పుట్టిందన్నారు. ఇప్పుడు ఆ సమాధానాలే చెప్తాడా? ఇవాళ సంజయ్ కస్టడీలో ఏం సమాధానాలు చెప్తాడు? వాళ్ళు అడిగే ప్రశ్నలు ఏంటి అన్నారు మీరు. ఇప్పుడు ఒకటి ఐపీఎస్, సీనియర్ ఐపీఎస్, అసలు ఎంతోమంది క్రిమినల్స్ని కస్టడీలోకి తీసుకోవాల్సిన ఆయన ఆయనే కస్టడీలోకి వెళ్ళడం ఎంత దుర్గతి
అంటే ఇంతకు ముందు ఎంతోమంది నిందితులకి ఈయన ప్రశ్నల వర్షం కురిపించుంటాడు వాళ్ళ మీద. ఇప్పుడు పోలీసులు ఈయన మీద ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఈయన ఎటువంటి సమాధానాలు ఇస్తున్నారు?
అంటే విధి అంత బలీయమైనది. ఇప్పుడు సత్యహరిశ్చంద్ర కాటి సీను ఏదో ఆ డైలాగులా అంటే సంజయ్ ఈ పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి ఆ మత్తులో పడితే, ఇప్పుడు ఒక మాదక ద్రవ్యంలాగా జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ ఎలా ఆ మత్తులోకి తీసుకెళ్ళిపోయాడు.
సరే.
ఐపీఎస్లు వీళ్ళు, psr ఆంజనేయులు, లేకపోతే సంజయ్, లేకపోతే ఆయన ఎవరో కాంతిలాల్, ఆయన టాటా కాంతిరాణా, లేకపోతే విశాల్ గున్ని, జాషువా, అరే ఎంతమంది ఐపీఎస్ల జీవితాలతో జగన్ ఆడుకున్నాడో నీకు ఇక్కడ కనపడతా. సుప్రీంకోర్టు ఫైర్ అయింది సంజయ్ కేసులోనే. అసలు మామూలుగా ఫైర్ అవ్వలేదన్నమాట. ఏంటి అసలు మీకు ఇచ్చింది ఎందుకు, మీరు చేసిన ప్రమాణం ఏంటి, మాన్యువల్ ఏంటి, మీ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏంటి, ఐపీఎస్ అంటే ఎస్ అంటే ఏంటి చెప్పు.
సార్.
సర్వీస్. ఎస్ అంటే సర్వీస్ కదా, సేవ చేయటానికి వచ్చిన వాళ్ళు. ఎస్ అంటే ఇలా దృష్టిలో స్కామ్ అయిపోయింది. ఇప్పుడు ఐపీఎస్ అంటే ఇండియన్ పోలీస్ స్కామా, IAS అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ స్కామా, అట్లా చేశారన్నమాట.
Police service.
శ్రీలక్ష్మి ఐఏఎస్, లేకపోతే ఆయన ఎవరు ధనుంజయ రెడ్డి ఐఏఎస్, వీళ్ళందరూ సర్వీస్ చేయడానికి వచ్చిన వాళ్ళు కాదు కృష్ణ, స్కాములు చేయడానికి ఇండియన్ అడ్మినిస్ట్రేషన్లోకి వచ్చారు, స్కాములు చేయడానికి ఇండియన్ పోలీసులోకి వచ్చారు.
ఓకే.
ఏం వాయువు వచ్చింది? దొంగ బిల్లులా? అరే మీకు ఇచ్చే జీతాలు ఎంత, మీరు పొందేటట్టు వేతనాలు అసలు మామూలుగా ఉంటుందా? అసలు ఎన్ని రకాలుగా వీళ్ళకి బెనిఫిట్స్, మీరేదో ఓడబడుస్తున్నారు, ప్రజాసేవ చేస్తున్నారని కదా మీకు ఇంత ఇచ్చింది. ఆయనే తిట్టాడు మొన్న శ్రీలక్ష్మిని ఉద్దేశించి, ఎవరు, భూమన కరుణాకర్ రెడ్డి, నీ జీతం ఎంత, నువ్వు కట్టే చీరలు ఎంత అనో ఏదో అన్నాడు. 1.5 లక్ష చీరలు ఏదో చెప్పాడు కదా, 50 లక్షలు విగ్గు, ఒక్కొక్క పట్టు చీర.
50 లక్షల విగ్గు.
అసలు శ్రీలక్ష్మి ఆ చీరల బిల్లులు భూమన కరుణాకర్ రెడ్డి కట్టినట్టుగా, శ్రీలక్ష్మి విగ్గులన్నీ జగన్మోహన్ రెడ్డే కొనిపెట్టినట్టుగా నాకంతా తెలుసు అన్నాడు. అంటే ఇవాళ వీళ్ళు చేసిన అవినీతి అక్రమాలకి జైళ్ళకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందంటే, జనంలో కనీస సానుభూతి కోల్పోయారంటే స్క్రిప్ట్, దేవుడి స్క్రిప్టా? సంజయ్ ఆ రోజు ఎలా పేటరేగిపోయాడు? చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రిగా తప్పుడు కేసులు పెట్టారు, జరగని అవినీతి లేని స్కామ్కి ఆయన్ని అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టారు. స్కిల్ డెవలప్మెంట్ కేసు, ఏం కేసు అది? అదేదో అసలు 3,000 కోట్లు అన్నారు, తర్వాత 300 కోట్లు అన్నారు, 30 కోట్లు అన్నారు, చివరికి ఏమన్నారంటే 3 కోట్లు ఏదో GST third party వాడు ఎవడో ఎగ్గొట్టాడు ఆ కేసు ఇది అన్నారు. ఇవాళ ఆయన బ్రహ్మాండంగా బయటకు వచ్చాడు, ఆయన ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు. మరి మీ పరిస్థితి? మెడికల్ బెయిల్ మీద ఉన్నాడు ఎవరైనా, psr Anjaneyulu అనుకుంటా, ఆయన జైల్లో పెట్టారు కదా. అరే డీజీపీ కావాల్సినాడంట ఎవరు, psr Anjaneyulu. జగన్ ఏది చెప్తే అది చేశాడు. ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకురామంటే తీసుకొచ్చాడు. ఎవరు ఆమె? ఎవరు హీరోయిన్ కాదంబరి జత్వాని.
కాదంబరి జత్వాని.
RRR రఘురామకృష్ణరాజుని చిత్తకొట్టమంటే కొట్టారు. ఎక్కడున్నాడు సునీల్ కుమార్? అంటే ఇప్పుడు నెక్స్ట్ సునీల్ కుమారా? ఇప్పుడు ఏదో నిన్న కూడా మనం చూసాం, ఇంకో 6 నెలలు సస్పెన్షన్ పొడిగించినట్టున్నారు సునీల్ కుమార్. అరే అంబేద్కర్ మిషన్ అంటాడు, అంబేద్కర్ భజన చేస్తాడు, కానీ అతను అమలుపరిచిన రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగం కాదు. ఏది? రాజారెడ్డి రాజ్యాంగమా? ఇవాళ రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేసినందువల్ల ఫలితమా ఇది?
ఓకే.
psr Anjaneyulu jail, లేకపోతే Sanjay jail, Sunil Kumar suspension, Kanthi Rana suspension, Vishal Gunni, Joshua suspension. చిన్న వయసు వాళ్ళది, అద్భుతమైనటువంటి పదోన్నతులు పొందాల్సిన వాళ్ళు. జాషువా విడదల రజని బలి, ఒక్కొక్కడు ఒక్కొక్కటి బలి తీసుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళని ఈ కేసులను కనుక మనం కనుక తీసుకుంటే ఇవి గుణపాఠాలు కావాలి. నిన్న కూడా CM Chandrababu, deputy CM Pawan Kalyan ఆ ఐఏఎస్లు ఐపీఎస్లను ఉద్దేశించి మాట్లాడుతూ, ఇవాళ మీరు పనిచేయాల్సింది ప్రజల కోసం, మీరు పనిచేయాల్సింది 5 ఏళ్ళు ఉండే పాలకుల కోసం కాదు. ఇప్పుడు ఉన్న ఐఏఎస్లు ఐపీఎస్లు అయినా చంద్రబాబు ఇవాళ ఉంటాడు, రేపు పోతారు. ఆయన కోసం కాదు కదా మీరు పనిచేస్తుంది, కాన్స్టిట్యూషన్ కోసం పనిచేయండి. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు ఇవాళ విధులు నిర్వహిస్తూ ఆ రాజ్యాంగాన్ని తొంగలో తొక్కితే, సౌత్రికా టెక్నాలజీస్ ఎక్కడుంది? కృతికానా ఇంకోటి టెక్నాలజీస్. అరే అసలు సదస్సులు జరపకుండానే జరిపినట్టుగా బిల్లులు చేసుకున్నాడు. 25 మీటింగులు పెట్టాను, ట్రైనింగులు ఇచ్చాను. ఈ సంజయ్ చేసిన గోల్మాల్ మామూలు గోల్మాల? అరే ఎస్సీ ఎస్టీ అవేర్నెస్ ఇది ఆ యాక్ట్ ఉంది కదా, అట్రాసిటీ యాక్ట్, దానిపైన ప్రజల్ని చైతన్యం చేపిస్తున్నానని చెప్పి భోజనాలు పెట్టకుండానే భోజనాలు పెట్టినట్టుగా బిల్లులు. కరెక్ట్గా ప్రతి బిల్లు ఎంతో తెలుసా? 350.
సార్.
ఎంతమంది భోజనాలు చేసినట్టు? 350. ఎంతమందికి టీలు ఇప్పించినట్టు? 350. అసలు ప్రతి మీటింగ్కి 350 మంది ఎట్టా హాజరయ్యారు అని అడిగింది సుప్రీంకోర్టు. ఇదెక్కడ 350? ఆ 350 పట్టించింది ఆయన్ని. ఇప్పుడు ఈయన ఎంత స్కామ్ చేశాడనేది కాదు.
ఓకే.
జనరల్గా ఏంటంటే 56 లక్షలు అంటే ఒక బిల్లు, 55,60,000 అంటే ఇంకో బిల్లు. చూసావా ఎంత కలిసిందో? ఆ బిల్లు 56 లక్షలు, ఈ బిల్లు 56 లక్షలు, రెండు బిల్లులు కరెక్ట్గా 56 లక్షలు ఎట్ట చేయించావు? 53 లక్షలు చేయిస్తే పోయేది.
సార్.
ఎందుకంటే ఆయన 53 రోజులు జైల్లో పెట్టారు కదా చంద్రబాబుని. అంటే తప్పు చేస్తే ఆ తప్పు ఎలా తరిమి తరిమి కొట్టుద్దో తెలుసుకోవాలి.
ఓకే.
గుణపాఠం అంటోంది అదే. మరో psr Anjaneyulu కాబాకండి, మరో సునీల్ కుమార్ కావద్దండి, మరో సంజయ్ పరిస్థితి మీకు తెచ్చుకోవద్దండి. ఇది ఈ చరిత్ర చెబుతున్న పాఠం.
ఓకే,
వింటారా మన ఐపీఎస్లు, ఐఏఎస్లు?
చూద్దాం sir. <laughs> Thank you so much sir.
నమస్తే.